Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. సెప్టెంబర్ ఇరవై ఐదు సోమవారం దినఫలాన్ని పరిశీలిస్తే ఏకాదశి తిథి ఉంది. ఉత్తరాషాఢ నక్షత్రం ఉదయం పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత శ్రవణ నక్షత్రం వచ్చింది. సోమవారం ఉత్తరాషాఢ నక్షత్రంతో కలిసి వస్తే మృత్యుయోగం ఉంటుంది. ఈ మృత్యుయోగం అనేది అపమృత్యువులను కలిగింపజేస్తుంది. కాబట్టి పన్నెండు రాసుల వాళ్ళు ఉదయం పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాల్లోపు ముఖ్యమైన పని మీద బయటికి వెళుతున్నా, ముఖ్యమైన ప్రయాణాలు చేస్తున్నా వెల్లుల్లిపాయ దగ్గరుంచుకొని దుర్గానామం చదువుకుంటూ ప్రయాణాలు చేయండి. అలాగే పని మీద బయటికి వెళ్ళేటప్పుడు అద్దంలో ప్రతిబింబం చూసుకొని బయటికి వెళ్ళండి. అప్పుడు మృత్యుయోగం ఉన్నప్పటికీ ఎలాంటి ఇబ్బందులు ఉండవు, ప్రయాణాలు విజయవంతం అవుతాయి. ఉదయం పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాల తర్వాత శ్రవణ నక్షత్రం వచ్చింది. సోమవారం శ్రవణ నక్షత్రంతో కలిసి వస్తే సిద్ధియోగం ఉంటుంది. ఈ సిద్ధియోగం కార్యసిద్ధిని కలిగిస్తుంది. కాబట్టి ఉదయం పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాల తర్వాత పన్నెండు రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా అవన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. అలాగే రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే సోమవారానికి శ్రవణ నక్షత్రానికి రెండిటికి అధిపతి అయిన చంద్రుడు మకర రాశిలో శనింట్లో శత్రువు ఇంట్లో ఉన్నాడు. చంద్రుడు వీక్గా ఉన్నాడు కాబట్టి పన్నెండు రాశుల వాళ్ళకి కొంచెం మానసిక అశాంతి ఉంటుంది, ఒత్తిడి ఉంటుంది, అలజడి ఉంటుంది. దాని నుంచి బయటపడే ప్రయత్నం చేయాలి. ఆలోచించి స్థిరమైన నిర్ణయాలు తీసుకోవాలి. చంచలమైన మనసు పక్కన పెట్టే ప్రయత్నం చేయాలి. అలాగే ఉత్తరాషాఢ నక్షత్రానికి అధిపతి అయిన సూర్యుడు కన్యారాశిలో బుధుడింట్లో మిత్రక్షేత్రంలో ఉన్నాడు. కాబట్టి తండ్రితో ముఖ్యమైన చర్చలు చేయడానికి చాలా అనుకూలమైన రోజు. తండ్రి తరపు బంధువులను కలుసుకొని ముఖ్యమైన కార్యక్రమాలు నిర్వహించడానికి అనుకూలం. తండ్రి వైపు నుంచి రావాల్సిన ఆస్తిపాస్తుల కోసం ప్రయత్నాలు చేయడానికి అనుకూలం. ఆఫీసులో ప్రమోషన్ల కోసం చేసే ప్రయత్నాలకు చాలా మంచిది. అనారోగ్య సమస్యలు తొలగింపజేసుకోవటానికి మీరు చేసేటటువంటి ప్రతి పని కూడా ఈరోజు విశేషంగా సహకరిస్తుంది. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని పనులు చేసుకోవచ్చు. ఉత్తరాషాఢ నక్షత్రం ఉదయం పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంది. ఈ ఉత్తరాషాఢ నక్షత్రం ఉన్న టైంలో అన్నప్రాసన, నామకరణం, సీమంతం ఈ కార్యక్రమాలన్నీ చేసుకోవచ్చు. అలాగే కంప్యూటర్ కోర్సులు నేర్చుకోవటానికి కూడా ఉత్తరాషాఢ నక్షత్రం అనుకూలిస్తుంది. పై చదువుల కోచింగులు తీసుకోవటానికి ఉత్తరాషాఢ నక్షత్రం అనుకూలం. అలాగే క్షురకర్మ చేయించుకోవటానికి, హెయిర్ కటింగ్, షేవింగ్ చేయించుకోవటానికి, తైలాభ్యంగనం, ఒంటికి తలకి నువ్వుల నూనె రాసి తలంటు స్నానం చేసుకోవటానికి ఈ నక్షత్రం చాలా మంచిది. అలాగే భూములు, గృహాలకు సంబంధించిన ముఖ్యమైన డాక్యుమెంటేషన్ చేయించుకోవటానికి కూడా ఉత్తరాషాఢ నక్షత్రం అనుకూలిస్తుంది. కొత్తగా వస్త్రాలు, ఆభరణాలు ధరించడానికి కూడా ఉత్తరాషాఢ నక్షత్రం విశేషంగా సహకరిస్తుంది. అలాగే ఉదయం పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాల తర్వాత శ్రవణ నక్షత్రం వచ్చింది.
ఈ శ్రవణ నక్షత్రం ఉన్న టైంలో అన్నప్రాసన, నామకరణం, సీమంతం, చెవులు గుట్టించడం, అక్షరాభ్యాసం ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసుకోవచ్చు. అలాగే కొత్త విద్యలు ఏవి నేర్చుకోవాలన్నా ఆ కొత్త విద్యలు నేర్చుకోవటానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి. కంప్యూటర్ కోచింగులు స్వీకరించడానికి కూడా శ్రవణ నక్షత్రం అనుకూలిస్తుంది. నూతన వస్త్రాలు, ఆభరణాలు ధరించడానికి శ్రవణ నక్షత్రం అనుకూలం. భూములు, గృహాలకు సంబంధించిన ముఖ్యమైన డాక్యుమెంటేషన్స్ చేయించుకోవటానికి కూడా శ్రవణ నక్షత్రం అనుకూలిస్తుంది. మంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి శ్రవణ నక్షత్రం అనుకూలిస్తుంది. వ్యవసాయదారులు విత్తనాలు నాటడానికి కూడా శ్రవణ నక్షత్ర బలం విశేషంగా సహకరిస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈరోజు ముహూర్త బలాన్ని బట్టి కూడా కొన్ని పనులు చేసుకోవచ్చు. ఈరోజు ఉదయం తొమ్మిది గంటల పది నిమిషాలకి తులాలగ్నం ఉన్న టైంలో కానీ, అలాగే ఉదయం పది గంటల ఆరు నిమిషాలకి వృశ్చిక లగ్నం ఉన్న టైంలో కానీ, మధ్యాహ్నం రెండు గంటల నలభై ఏడు నిమిషాలకి మకర లగ్నం ఉన్న టైంలో కానీ ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. సామాన్య శుభ కార్యక్రమాలు ఏవి చేసుకోవాలన్నా కూడా ఈ లగ్నాలు అనుకూలంగా ఉన్నాయి. అలాగే అద్దె ఇంట్లోకి వెళ్ళాలనుకుంటున్న వాళ్ళు, అద్దె ఇంటికి గృహప్రవేశం చేయాలనుకుంటున్న వాళ్ళు రాత్రి ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకి మేషలగ్నం ఉంది. ఆ టైంలో అద్దె ఇంట్లోకి ప్రవేశించడానికి బలం చాలా బాగుంది. ముహూర్త బలాన్ని బట్టి ఈ పనులు చేసుకుంటే అనుకూల ఫలితాలు వస్తాయి. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు అనారోగ్య భావనలు వెంటాడుతూ ఉంటాయి. శారీరకంగా కొన్ని అనారోగ్యపరమైన ఇబ్బందులు ఎదుర్కొంటారు. వాటిని అధిగమించే ప్రయత్నం చేయాలి. సమస్యలు ఏ రూపంలో వచ్చినా సరే మనోధైర్యంతో వాటిని అధిగమించే ప్రయత్నం చేయటం అవసరం. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు కుటుంబ పరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. కుటుంబంలో సభ్యులందరూ జీవితంలో పురోభివృద్ధి సాధించడానికి చేసే ప్రయత్నాలన్నీ చాలా చక్కగా అనుకూలిస్తే కుటుంబ పరంగా అందరూ ఉన్నత స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు చక్కటి అనుకూల ఫలితాలను ఇస్తాయి. తదుపరి మిథున్ రాశి. మిథున్ రాశి వాళ్ళకి ఈరోజు కొత్త గృహం ప్రారంభించేటటువంటి యోగం ఉంది. అంటే ఎవరైనా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలని భావించే వాళ్ళకి మిథున్ రాశి వాళ్ళకి ఈరోజు నూతన గృహారంభానికి బలం చాలా బాగుంది. అలాగే కొత్త గృహం కట్టుకోవటానికి లేదా కొత్త గృహం కొనుక్కోవటానికి చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా మిథున్ రాశి వాళ్ళకి ఈరోజు ఖచ్చితంగా విజయవంతం అవుతాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ద్వితీయంలో చంద్రుడు ఉండటం వల్ల అనుకూల ఫలితాలు ప్రారంభమవుతున్నాయి. ద్వితీయంలో చంద్రుడు పూర్తి శుభ ఫలితాలను ఇస్తాడు కాబట్టి కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు పట్టిందల్లా బంగారంలా ఉంటుంది. అనేక మార్గాల్లో ఆదాయం పెంచుకోవటానికి చేసే ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. తదుపరి సింహరాశి.
సింహరాశి వాళ్ళకి ఈరోజు గృహంలో శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలన్నీ చక్కటి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తాయి. శుభ కార్యక్రమ నిమిత్తమై ధనం కోసం ప్రయత్నించినట్లయితే ఆ ధనం కూడా లభించే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. బంధుమిత్రుల సమాగమములు ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని కలిగింపజేస్తాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలన్నీ చాలా చక్కగా అనుకూలిస్తాయి. అలాగే బంధువులను కలుసుకుంటారు. బంధువులతో కలిసి ముఖ్యమైన చర్చలు నిర్వహిస్తారు. ఆ చర్చల వల్ల విశేషమైన ప్రయోజనాలు పొందే సూచనలు కూడా కన్యారాశి వాళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు కొంతమంది స్నేహితుల వల్ల ఇబ్బందులు ఎదుర్కొనే సూచనలు ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. స్నేహితులతో మాట్లాడేటప్పుడు, స్నేహితులతో వ్యవహరించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. కొన్ని వ్యవహారాల్లో ధన నష్టం కలిగే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి ఖర్చు చేయటం మంచిది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు సర్వత్రా అభివృద్ధి పొందాలని చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఏర్పడతాయి. భోగ భాగ్యాలు పొందటానికి చేసేటటువంటి ప్రయత్నాలన్నీ కూడా అద్భుతంగా విజయవంతం అవుతాయి. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళకి ఈరోజు స్థిరాస్తులు పొందే యోగం ఎక్కువగా ఉంది. అంటే భూములు కానీ, గృహాలు కానీ, స్థలాలు కానీ వీటిని పొందటానికి చేసే ప్రయత్నాలన్నీ చక్కగా అనుకూలిస్తాయి. అలాగే పిత్రార్జిత ఆస్తిపాస్తులు కలిసి వచ్చే సూచనలు ఉన్నాయి. పిత్రార్జిత ధనము కలిసి రావటానికి కూడా ఈరోజు ధనుసు రాశి వాళ్ళకి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు అనారోగ్య భావనలు కొద్దిగా వెంటాడుతూ ఉంటాయి. తలనొప్పి సమస్య, హృదయానికి ఆందోళనలు ఇలాంటివి కలిగే సూచనలు ఉన్నాయి. అయినప్పటికీ మనోధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో వాటిని అధిగమించే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు తల్లి తరపు బంధువులతో ఉన్నటువంటి విభేదాభిప్రాయాలన్నీ సమసిపోతాయి. తల్లి వైపు బంధువులందరూ అనుకూలంగా మారుతారు. వాళ్ళతో సఖ్యత పెరుగుతుంది. వాళ్ళ వల్ల అనుకున్న పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకోవటానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు అనేక రూపాల్లో ధనం ఎక్కువగా ఖర్చు అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీనరాశి వాళ్ళు ప్రధానంగా ఈరోజు ధనాన్ని ఖర్చు చేసేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి ధనాన్ని ఖర్చు చేసుకోవటం మంచిది. పన్నెండు రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. అదే పరివర్తన ఏకాదశి. అంటే పాలకడలిలో యోగ నిద్రలో ఉన్న శ్రీ మహావిష్ణువు కొంచెం పక్కకి ఒత్తిగిలి పడుకుంటాడు, పక్కకు పొర్లి పడుకుంటాడు. అందుకే దీన్ని పరివర్తన ఏకాదశి అన్నారు. పరివర్తనం అంటే పక్కకు ఒత్తిగిల్లటం, పక్కకి పొరలటం అనే అర్థం ఉంది. అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన రోజు. కాబట్టి పన్నెండు రాశుల వాళ్ళు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అద్భుతంగా రాణించాలంటే, కార్యసిద్ధి లభించాలంటే ఓం నమో భగవతే విష్ణవే అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకుని పని మీద బయటకు వెళ్ళాలి. అప్పుడు మీ పనులన్నీ విజయవంతంగా పూర్తి చేసుకోవచ్చు. అలాగే సోమవారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో చంద్రహోర ఉంటుంది. ఈ చంద్రహోర ఉన్న సమయంలో కొత్తగా ఉద్యోగంలో చేరటానికి అనుకూలం. అలాగే వ్యవసాయ సంబంధమైనటువంటి పనులు నిర్వహించడానికి చంద్రహోర అనుకూలిస్తుంది. తోట పనులకు కూడా చంద్రహోర అనుకూలం. సాంఘికంగా పెద్దవారిని కలుసుకోవటానికి, సంఘంలో గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు ఉన్న వ్యక్తులను కలుసుకోవటానికి అనుకూలం. స్త్రీలతో ముఖ్యమైన చర్చలు చేయటానికి కూడా చంద్రహోర బలం విశేషంగా సహకరిస్తుంది. నీటి మీద ప్రయాణాలు చేసి ధనలాభం పొందటానికి కూడా చంద్రహోర బలం విశేషంగా సహకరిస్తుంది. కొత్త ఆభరణాలు ధరించటానికి చంద్రహోర విశేషంగా సహకరిస్తుంది. వెండి పాత్రలు ఉపయోగించుకోవటానికి కూడా చంద్రహోర అనుకూలిస్తుంది. తెలుపు వస్తువుల వ్యాపారాలు కొత్తగా ప్రారంభించడానికి కూడా చంద్రహోర బలం విశేషంగా సహకరిస్తుంది. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.